రంపచోడవరం ఏజెన్సీలో ఒకటి బై ఏడు సున్నా చట్టం అమలు చేయడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ఆదివాసీ సంక్షేమ పరిషత్ ప్రధాన కార్యదర్శి కుంజా శ్రీను ధ్వజమెత్తారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరంలో మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన ఆదివాసీ ప్రాంతంలో చట్టాలు వంద శాతం అమల్లో ఉన్నా అవి కేవలం పేపర్ ప్రకటనలకే పరిమితమవుతున్నాయే తప్ప ఆచరణలో ఉండడం లేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. ఆదివాసీ ఓట్లతో నెగ్గిన ఆదివాసీ ఎమ్మెల్యేలు ఆదివాసీలను పక్కన పెట్టి గిరిజన నేతల వైపు మాట్లాడడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
ఈ ప్రాంతంలో మేజర్ సమస్య ఏంటంటే భూ సమస్యలు. ఆదివాసీ భూములన్నీ కూడా కబ్జాలకు గురవుతున్నాయి. ఎలా కబ్జాలు చేస్తున్నారంటే మైదాన ప్రాంతం నుంచి ఇక్కడికి వస్తున్నారు, ఆదివాసులు మభ్యపడుతున్నారు, రెండు రోజులు ఉంటామంటున్నారు, రెండు రోజుల తర్వాత బిల్డింగ్ కడుతున్నారు. మేము దీని మీద స్థానిక అధికారులకు పెడుతున్నాము. అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పంచాయతీ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎన్ని సార్లు అప్లికేషన్స్ పెట్టినా చూసి చూడనట్టు పోతున్నారు కానీ ఏ రకమైన చర్యలు తీసుకోవట్లేదు. ఇటీవల సుప్రీంకోర్టు, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కొన్ని ఆర్డర్స్ పాస్ చేసింది. ఏజెన్సీ ప్రాంతంలో కానీ ఇతర ప్రాంతాల్లో కానీ ఎంక్రోచ్మెంట్స్ ఉంటే వాటిని తొలగించాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసింది. కానీ అడావుడిగా మారేడుమిల్లిలో మరియు రంపచోడవరంలో రెండు మూడు ఎంక్రోచ్మెంట్ తొలగించి మిగతా అన్ని చోట్ల ఎంక్రోచ్మెంట్స్ ఎంక్రోచ్మెంట్స్ గుర్తించి వాటిని కూల్చకుండా ఈ రెవెన్యూ అధికారులు చూస్తా ఉన్నారు. ఇదే మన గంగవరం మండలంలో చూసినట్లయితే ఎంఆర్ఓ గారికి అప్పీల్ పెడితే సుమారుగా మూడు వందలకు పైగా అక్రమ కట్టడాలు జాబితా ఇచ్చారు. మరి ఆ మూడు వందల అక్రమ కట్టడాలు ఎందుకు కూల్చలేదని మేము ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే అక్రమ కట్టడాలు కూలుస్తున్నారు. ఇక్కడ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం వైలేషన్ అధికారులు పాలిట వరంగా మారుతుంది. ఎందుకంటే వాళ్ళు కూల్చకుండా ఉండటానికి వీళ్ళకి ముడుపులు ఇస్తున్నారు. ఆ ముడుపులు తీసుకుని అధికారులు కాలయాపన చేస్తున్నారు. దీన్ని పై అధికారి కానీ ఆ పై అధికారి కానీ వీళ్ళ కింద స్థాయి అధికారులకు ఎటువంటి ఆ చిత్తశుద్ధితో పనిచేసే విధంగా వీళ్ళకి ఆర్డర్స్ పాస్ చేయటం లేదు. కాబట్టి అంటే ఈ చిన్న స్థాయి అధికారులు కూడా జేబులు నింపుకుంటూ ఈ ఇలాగే ఉంటారు, వీళ్ళు అడుగుతూనే ఉంటారు, ఇక వీళ్ళు వస్తూనే ఉంటారు, రాటతూనే ఉంటారు. ఈలోపు నేను మారిపోతాను, తర్వాత ఇంకో అధికారి వస్తాడు, ఆయన చూసుకుంటారు అనేటటువంటి నిర్లక్ష్య ధోరణితో ఇక్కడ రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా చూసేదెవరు ఈ ప్రాంతం.
కడప జిల్లా బద్వేల్.